దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. మరొకసారి లేఖన పరిశోధన అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. రోమాపత్రిక నాలుగో అధ్యాయం, రోమాపత్రిక నాలుగో అధ్యాయంలో మూడో వచనం,
లేఖనమేమి చెప్పుచున్నది?
లేఖనమేమి చెప్తున్నది? చాలు చాలా చాలండి.
అబ్రహాము దేవుని
లేఖనము ఏమి చెప్తున్నది? ఈరోజు ప్రాముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, లేఖనాలు ఏం చెప్తున్నాయి? ఈరోజు లేఖనం ఏం చెప్తుందో మనకి తెలియకపోతే మనం ఏం చేస్తామో మనకి తెలియదు. అసలు లేఖనాలు ఏం చెప్తున్నాయి? ఎవరి గురించి చెప్తున్నాయి? దేని గురించి చెప్తున్నాయి? ఇవి తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. లేఖనం ఏం చెప్తుందో మనకి తెలియకపోతే మనం ఏం చేయాలో మనకి తెలియదు. కాబట్టి లేఖనాలు ఏం చెప్తున్నాయి అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని వాక్యంలో జెకర్యా గ్రంథం ఏడో అధ్యాయం పన్నెండో వాక్యం చదవండి.
ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు హృదయమునకు కురువిందము వలె కఠినపరచుకొనిరి.
ఏం చేశారంట?
కురువిందము వలె.
యెహోవా తన ఆత్మ చేత తెలియజేసి పలికిన మాటలు తాము వినకుండా తమ హృదయమును కఠినపరుచుకుని. ఈరోజు చాలామంది దేవుని వాక్యం అంటారు, పెట్టకథలు, కల్పనా కథలు, స్టోరీలు ఏ వింటారు కానీ వాక్యం అవసరం లేదు. లేఖనం ఏం చెప్తుందో ఎవరికి అవసరం లేదు. అసలు నిజం చెప్పాలంటే దేవుని వాక్యం ఆత్మ ప్రేరణ చేత రాయబడింది, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం.
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును.
ఏంటంటే రెండోది దైవావేశం వలన కలిగిన లేఖనం. లేఖనం ఎలా కలిగింది? దేవుని ఆత్మావేశం ద్వారా కలిగింది. కాబట్టి ఆ లేఖనం ఏం చెప్తుందో నీకు తెలియాలి. తెలియాలంటే నువ్వేం చేయాలి? దేవుని వాక్యం చదవాలి. అందుకే ప్రకటన అంటాడు, ఈ ప్రవచన వాక్యము చదువువాడును వినువాడును దాని ప్రకారంగా గైకొనువాడు ధన్యుడు అన్నాడు. కాబట్టి లేఖనం ఏం చెప్తుందో నీకు తెలియాలంటే, ఆత్మదేవుడు ఏం చెప్తుందో, ఏం చేయ ఏం చేయబోతున్నాడో నీకు తెలియాలంటే నువ్వు లేఖనాన్ని ఏం చేయాలి? చదవాలి. ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా? దేవుని వాక్యాన్ని చదవట్లేదు. ప్రసంగికుని యొక్క ప్రసంగాన్ని వింటూ వింటూ ఫాలో అయితే నీకెప్పుడు సత్యం అర్థమవుతుంది? కాబట్టి నువ్వు దేవుని లేఖనాన్ని పరిశీలిస్తే లేఖనమేం చెప్తుంది. నాలాంటి ప్రసంగికులు వంద మంది వంద మాట్లాడచ్చు. అవి కరెక్ట్ తప్పు రైటు నీకు ఎలా తెలుస్తుంది అంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదువుట ద్వారా. ఈరోజు చాలామంది ప్రసంగికుల యొక్క ప్రసంగాల మీద ఆధారపడుతున్నారు కానీ వారు వ్యక్తిగతంగా దేవుని వాక్యాన్ని చదవలేకపోతున్నారు. అందుకే వారు గుడ్డివారిగా ఉన్నారు. ఆత్మీయ అంధత్వంలో ఈరోజు సంఘం ఉంది. కారణం దైవజన్ని వెంబడిస్తున్నాము కానీ దేవుణ్ణి వెంబడించట్లేదు. కారణం ఏంటంటే దేవు లేఖనం ఏం చెప్తుందో నీకు తెలియట్లేదు. కారణం నువ్వు బైబిల్ చదవు, నీకు అంత టైం ఎక్కండి.
కాబట్టి ఆత్మ ప్రేరేపణ చేత దైవావేశం వలన కలిగిన లేఖనాన్ని ముందు చదువు. నీ చదివితే తప్ప ఆ లేఖన సారమేంటో నీకు అర్థమవుతుంది. అక్కడే కొన్ని మాటలు రాశాడు, అవి ఏంటో చూడండి. పేతురు రాసిన పత్రిక రెండవ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం చదవండి.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనిషిని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపబడిన వారై దేవుని మూలముగా కలిగిరి పలికిరి.
దేవుని మూలంగా పలికిరి. ఈరోజు చాలా మంది చూడండి ప్రవచనాలు ప్రవచించేస్తున్నారు. ఆ ప్రవచనాలు కరెక్టా కాదా, సరైందా కాదా నీకు ఎలా తెలుస్తుంది? అది దేవుని వలన వచ్చిందా లేక వాడి సొంత ఊహను బట్టి మాట్లాడేదా నీకు ఎలా తెలుస్తుంది? లేఖనం బట్టి. నువ్వు లేఖనం చదవకపోతే ప్రతి దాన్ని నమ్ముతావు. ఈరోజు క్రైస్తవ్యంలో ఇంత విడ్డూరమైన బోధలు పెట్టలేకపోవడానికి గల కారణం ఏంటి చెప్పనా? లేఖనాన్ని చదవకే. విచిత్రం చెప్పనా, ఒక అద్భుతమైన మాట చెప్తాను, రాసుకోండి. ఈరోజు పరిశుద్ధాత్మ పేరుతో చాలామంది పిచ్చి పిచ్చి వింత వింత విషయాలు చేస్తున్నారు. కానీ యేసు ప్రభు పరిశుద్ధాత్మ గురించి ఏం చెప్పాడంటే, యోహాను సువార్త యోహాను సువార్తలో ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట చెప్పమంటున్నాడు. పద్నాలుగో అధ్యాయం ఏమంటాడంటే ఇరవై ఆరో వచనం చదువుతారా? యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరు.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశు పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ లేక ఉత్తరవాది సమస్తం మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతి మీకు జ్ఞాపకము చేయును.
ఏం చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు? కొత్త బోధలు చెప్పడం. యేసు ప్రభు ఏం చెప్పాడో అది జ్ఞాపకం చేస్తాడు. ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మ పేరిట వింత వింత బోధలు బోధిస్తున్నారు.
బైబిల్ ఏం చెప్తుంది కదా, నా వాటిని తీసుకుని జ్ఞాపకం చేస్తాడు. ఇంకో చోట అంటాడు, నా వాటిలో నువ్వే బోధిస్తాడు, కొత్త బోధ బోధిస్తావు. నీకు లేఖనం చదవకపోతే ఎవడేం చేసినా నువ్వు నమ్ముతావు. కాబట్టి ఈ పూట దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే, లేఖనాన్ని చదవాలి, లేఖనాన్ని పరిశోధించాలి. ఓ వ్యక్తి ప్రవచించిన, ప్రసంగించిన, ఏది మాట్లాడినా అది లేఖనంతో సింక్ అవుతుందా, లేఖనంతో అనుసంధానం అవుతుందో లేదో మొట్టమొదటి చూడాలి. మనం చూడకుండా అన్నీ రైటే, అన్నీ కరెక్ట్ అనుకుంటే నువ్వు భ్రష్టుడు అయిపోతావు. పౌలే అన్న ఎంత చెప్పిన తర్వాత భ్రష్టున్నైపోతునేమో అన్నాడు పౌలు. కాబట్టి లేఖనం ఏమి చెప్తుందో దాన్ని గమనించాలంటే ముందు మనం లేఖనాన్ని చదవాలి. అందుకే అంటాడు చూడండి, యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చదవండి.
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు,
వాటిని పరిశోధించుతున్నారు,
అవే నన్ను గూర్చి సాక్ష్యం.
అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాయి. లేఖనంలో నిత్య జీవం ఉంది, ఇది గమనించు. సేవకుడు చెప్పే బోధలో నిత్య జీవం లేదు, ప్రసంగాల్లో నిత్య జీవం లేదు, లేఖనములో నిత్య జీవం ఉంది. ఆ లేఖనాన్ని గ్రహించాలి. మనం లేఖనాన్ని గ్రహించకపోతే మనం ఏం చేస్తాం తెలుసా? ఏది పడితే దాన్ని నమ్ముతాం. ఈ మధ్య వింత వింత బోధలు, కట్టీఫ్లు అమ్ముతాడు ఒకడు, నూనె డబ్బాలు అమ్ముతాడు ఒకడు, అరటిపళ్ళు అమ్ముతాడు ఒకడు. ఇవన్నీ లేఖనాలు ఉన్నాయా? ఇవన్నీ లేఖనం సపోర్ట్ చేస్తుందా? లేఖనం చెప్పని దాన్ని మనం ఎట్లా చేస్తున్నాం? మనం చేసే ప్రతి పరిచర్యకు వెనక ఆధారమైన లేఖనం ఉండాలి. అది ఒక్క రెఫరెన్సే కాదు. ఏదో ఒక ఒక వాక్యాన్ని పట్టుకొని దాని సిద్ధాంతం చేయడం కాదు.
మనం చెప్పేది లేఖనంలో ఉందా లేదా, లేఖనం దాన్ని ఆమోదిస్తుందా లేదా అనేది చాలా ప్రాముఖ్యం. అంతేకాదు, పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదవ వచనం చదవండి.
మీకు కలుగు ఆ కృపను గూర్చి ప్రవచించిన ప్రవక్తలు ఈ రక్షణను గూర్చి పరిశీలించుచు
ఈ రక్షణ గురించి పరిశీలించుతూ
తమ యందున్న క్రీస్తు ఆత్మ క్రీస్తు విషయమైన శ్రమను గూర్చి వాటి తర్వాత కలగబోవు మహిమను గూర్చి ముందుగా సాక్ష్యమిచ్చినప్పుడు ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించవచ్చునో దాన్ని విచారించి పరిశోధించి
విచారించి పరిశోధించింది. ప్రవక్తలు దేవుని వాక్యాన్ని ఆయన నోటికొచ్చిందల్లా రాసుకెళ్ళ, వారు విచారించి పరిశోధించి రాశారు. మనం కూడా పెద్ద కోట్ వేసుకుంటే టాప్ టూప్ నే చెప్తున్నా నేనైనా వింటున్నా మీరైనా అది లేఖనం చెప్తుందా లేదా అని పరిశోధించాలి. విచిత్రం చెప్పరా, ఈరోజు పరిశోధన లేదు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉందండి, చూడండి. అపోస్తలుల కార్యాలు పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం.
మీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచు వచ్చిరి.
ఏం చేశారంట? పౌలు లాంటి మహాశయుడే వాక్యం చెప్తుంటే, బాబు ఆగు, నువ్వు చెప్తున్న లేఖనంలో ఉన్నాయా లేవా అని పరిశోధించారు. ఈ రోజుల్లో అలాంటి విశ్వాసం ఎక్కడ ఉన్నారు? మా అయ్యగారండి చాలా గొప్పోడు అంటే నా అయ్యగారి కోసం చెప్తావు, కానీ అయ్యగారు చెప్పే బోధ దేవుని వాక్యంలో అంగీకరిస్తుందా లేదా ఎప్పుడైనా చూసావా? పౌలు అంటూనే ప్రసంగం చేస్తే బెరయా సంఘం అలాగున్నాయో లేవో పరిశీలించింది. ఈరోజు క్రైస్తవ సంఘంలో లేఖనమును పరిశోధించే వారు కరువైపోయారు. అందుకే ప్రతిదాన్ని నమ్ముతాం, ప్రతిదాన్ని వెంబడిస్తాం. ఆత్మీయ అంధ అంధత్వంలో ఈరోజు క్రైస్తవ్యం ఉంది.
కారణం ఏంటో తెలుసా? వారి మనోనేత్రాలు మూసుకుపోయి. దేవుని వాక్యం ఎవరు చెప్పినా, చిన్నోడైనా పెద్దోడైనా, అది ఉందా లేదా అని పరిశీలించవలసిన బాధ్యత ఎంతైనా ఈ అంత్య దినాల్లో ఉంది. ఎందుకంటే ఈ అంత్య దినాలు, ఈ అంత్య దినాల్లో దేవుని వాక్యం కంటే దేవుని వాక్యాన్ని భిన్నంగా చెప్పే బోధలు పెరిగిపోతున్నాయి. వాడు అంటాడు, నా షర్ట్లో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, షర్టు పట్టుకో అంటాడు. పిచ్చోడా మెంటలోడా అనిపించింది నాకు. ఏంటండి పరిశుద్ధాత్మ అంటే అంత ఈజీ అనుకుంటున్నారా? షర్ట్లో పరిశుద్ధాత్మ, కట్టిఫ్లో పరిశుద్ధాత్మ, ఏంటి వింత బోధలు? ఈరోజు క్రైస్తవ సంఘాన్ని చెరిపేవారు తయారైపోతున్నారు. జాగ్రత్త జాగ్రత్త. అందుకే పౌలు అన్నాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత అనేకమైన తోడేళ్ళు మీ మనసులోకి వస్తాయి. కాబట్టి ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో సంఘం లేఖనాన్ని పరిశోధించాలి. అందుకే అన్నాడు ఏమంటే, మత్తయి సువార్త చూడండి, ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చదవండి.
అందుకు యేసు లేఖనములను గాని
లేఖనమును కానీ దేవుని శక్తి కానీ మీరు ఎరుగకయే బలమంటున్నారు, పప్పులో కాలేస్తున్నారు.
దేవుని శక్తి గాని మీరు ఎరగక పొరపడుచున్నారు.
ఎందుకు? మీరు లేఖనం కానీ దేవుని శక్తి కానీ ఎరగట్లేదు. ఎవరు చెప్తే అదే రైటు, చెప్పిందల్లా రైట్ కాదు సార్, లేఖనాన్ని ఎరగాలి. ఈరోజు లేఖనం ఎరుగుతున్నావా? లేఖనం ఏం చెప్తుందో తెలుసా? అక్కడ అంటాడు లూకా సువార్త ఇరవై నాలుగు నలభై ఐదు.
నలభై అయితే అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనసులను తెరిచి
రోజు మనం ఏం ప్రార్థన చేయాలంటే, ప్రభా లేఖనాలు ఎరుగునట్లు నా మనసు తెరువు ప్రభా.
నీ మనసు తెరవబడకపోతే లేఖనాలు అర్థం కావు. ఎవరేం చెప్తే రైట్ అంటావు. ఆయన పందంటే పంది, నందంటే నంది. కాబట్టి ఈ పూట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. లేఖనాన్ని పరిశోధించేవారు కావాలి. ఆనాడు బెరయ సంఘస్థులు ఎలాగైతే ప్రతి దినము అలాగున్నాయో లేవో అని పరీక్షించారు, అలా పరీక్షించే తనం ఒకటి యేసు నామములో లేచును కాక అని అంటాడు. ఏమన్నా తెలుసా? యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం.
లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
అవే నన్ను గూర్చి సాక్షి. లేఖనమునందు నిత్య జీవం ఉంది. కాబట్టి లేఖనంలో దేవుడు నిత్య జీవాన్ని పెట్టాడు. దాన్ని గమనించాల్సిన పని మనదే. ఎవరు పడ్డారు, ఏది పడుతుంది చెప్తుంటే నమ్మడం, గుడ్డిగా దాన్ని ఫాలో అవడం కాదు. దేవుని వాక్యం చదవండి, దేవుని వాక్యాన్ని పరిశీలించండి. లేఖనాలు ఏం చెప్తున్నాయి? చెప్తున్న బోధకు లేఖనం సరిపోతుందా, సరితూగుతుందా అనే ఆలోచనలో సంఘం వస్తేనే ప్రతిదాన్ని నమ్మద్దు, ప్రతిదాన్ని వెంబడించొద్దు. అంత్య దినాల్లో దేవుడు చెప్పి నా పేరట అనేకులు వస్తారు, వారు మోసం చేస్తారు. ఏర్పరచబడిన వారి సైతం మోసపోతారు. నువ్వు దేవుని వాక్యం నమ్మకపోతే. కాబట్టి నమ్మాల్సింది దైవజనుని కాదు, నమ్మాల్సింది ఎవరినో కదా, దేవుని వాక్యాన్ని. ఎందుకు? లేఖనములందు నిత్య జీవము కలదు. ఏ లేఖనములోనైతే నిత్య జీవముందో ఆ లేఖనాన్ని పరిశోధించాలి. శక్తి కలిగిన లేఖనం. కాబట్టి ప్రతిరోజు మనం ప్రార్థన చేయాలి, ప్రభా లేఖనము గ్రహించినట్లు నా మనసు తెరువు నాయనా.
నీ మనసు, నీ మనోనేత్రాలు తెరవబడాలి. దేనికి అంటే లేఖనాలు గ్రహించడానికి. అక్కడ ఒక మాట అంటాడు, ఆ మాట చదివి ప్రార్థన చేసుకుందాం. ఏంటంటే రోమా పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం.
సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యంగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము
నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారము
ప్రవక్తల లేఖనముల ద్వారా
ప్రవక్తల లేఖనము ద్వారా,
వారికి తెలుపబడి ఉన్నది.
దీనివల్ల వా ప్రవక్తల లేఖనము ద్వారా తెలపబడి ఉంది. ఏంటి? నిత్య దేవుని ఆజ్ఞ. ఇప్పుడు ప్రత్యక్షపరచబోవు మర్మం. చాలా మంది అంటారు మేము మర్మాలు చెప్తాం, మర్మాలు చెప్తాం. మాకు ఆ మర్మం నీకు తెలవబోయేది ఎక్కడ? లేఖనాల్లోనే. దేవుని సొంత ప్రత్యక్షత ఏమిటో లేఖనంలో నుండే మాట్లాడతాడు. ఆ మర్మములు బయటపడాలంటే లేఖనం ముందు రావాలి. మాకు వాక్యం వద్దు, మాకు వేరే ప్రత్యక్షతలు ఉన్నాయంటే ఆ వ్యక్తి తేడా మనిషి. కాబట్టి వాక్యం ఏం చెప్తుందో అది ప్రాముఖ్యం. ఎందుకు? వాక్యం దైవావేశం వల్ల కలిగింది, ఆత్మ ప్రేరణ వల్ల రాయబడిన లేఖనం. ఇదేదో మనుషులు రాయలే, దేవుడు దేవుని ఆత్మ ద్వారా రచించాడు. కాబట్టి ఆ రచింపబడిన వాక్యాన్ని నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు అధ్యయనం చేయాలి. మొదటి కీర్తన మూడవ వచనంలో ఏమన్నాడు? యెహోవా వాక్యమును దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. దేవుని వాక్యాన్ని దివారాత్రాలు ధ్యానించు, చదువు, ధ్యానించు, అప్పుడే నీకు సర్వసత్యం అర్థం అవుతుంది. ఈ ఈ మధ్యకాలంలో చాలామంది ఏమంటున్నారు తెలుసా? మాదే సర్వసత్యం అంటారు. ఊరుకోరు అయినా సర్వసత్యం అనేది బైబిల్లో ఉంది, మనిషి బుర్రలో లేదు. నీ వాక్యమే సత్యం అన్నాడు, నీ వాక్య సారాంశమే సత్యం అన్నాడు దావీదు తన కీర్తనలో.
కాబట్టి దేవుని వాక్యాన్ని పట్టుకో. ఆరు మాటలు ఏడు మాటలు ఎవరి మాట్లాడద్దు. వాక్యం ఏం చెప్తుంది? వాక్యం ఏం చెప్తుంది? దేవుడు అంతిమముగా నిలబడేది ఏంటో తెలుసా? దేవుని వాక్యం అని. మనిషి యొక్క జ్ఞానం కాదు, మనిషి యొక్క తెలివి కాదు, నాలెడ్జ్ కాదు, దేవుని వాక్యము. కాబట్టి దేవుని వాక్యమును శిరస్సు ఉంచుదాం, దేవుని వాక్యానికి లోబడదాం, దేవుని వాక్యానికి పెద్దపీట వేద్దాం. అట్టి కృప దేవుని మనకు దయచేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇంతవరకు మాతో మాట్లాడావు. మాట్లాడిన ప్రతి మాట మా జీవితాల్లో నీరు కట్టి ఫలింపజేయండి. విన్న ప్రతి వ్యక్తిని వారి అంతరంగాన్ని స్థిరపరచు. యేసునామం పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈ కార్యక్రమం మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా ఉంటే మీ యొక్క సలహాలు, సూచనలు, ప్రశ్నలు వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ కానీ వాయిస్ మెసేజ్ కానీ పెట్టండి. ఖచ్చితంగా మీ ప్రశ్నలకు వాక్యంలో నుండి సమాధానాలు ఇస్తాం. మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. May God bless you. Praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.